ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నారాయణరావు ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చి రావడంతోనే మా అక్కయ్యతో అన్నారు, మీ తమ్మునికి ఉద్యోగమయ్యింది, రేపు ఉదయమే పని ప్రారంభించవచ్చు అని. నేను చాలా సంతోషించాను. కాన్పూర్ మిల్ యజమాని రామేశ్వర్ ప్రసాద్ బగ్లా, శాసనసభలో మెంబర్, నన్ను తన కార్యదర్శిగా నియమించారు. చిన్నప్పుడు అడయార్లో మా ప్రొఫెసర్ చెబుతూ ఉండేవారు, ఇంగ్లండ్ అటువంటి చోట్లల్లో ప్రఖ్యాతి వహించిన రాజకీయవేత్తల ప్రభావమంతా చాలా వరకు వారి కార్యదర్శి ప్రతిభపైననే ఆధారపడి ఉంటుంది. వారు వ్రాసిన గంభీరమైన ఉపన్యాసాలు కార్యదర్శులు రాసినవే అనేవారాయన. నాకు ఇటువంటి అవకాశం లభించింది. గొప్ప గొప్ప ఉపన్యాసాలు వ్రాసి బగ్లా చేత శాసనసభలో ప్రసంగింపిస్తాము. వారి రాజకీయమైన పని అంతా చక్కబెడుతూ ఆయనకు గొప్ప కీర్తిని సంపాదించి పెడతాను. వారు కలుసుకోవలసిన గొప్ప గొప్ప వారినందరినీ వారి తరఫున కలుసుకొని ఎంతో చాకచక్యంతో మాట్లాడి ఆ పనులన్నీ చక్కగా నిర్వహించుకు వస్తాను అంటూ ఏవేవో ఉద్దేశాలతో ఉవ్విళ్ళూరింది నా మనస్సు. మరునాడు ఉదయం సిమ్లాలో కల్లా గొప్పదైన సిసీల్ హోటల్ బగ్లాగారి నివాసానికి వెళ్ళాను. మహారాజభోగం ఆ వసతి. వారి గది పక్కనే ఉన్న గది ఆఫీస్ గదిగా నాకిచ్చారు. రోజుకు ముప్పై రూపాయలు అద్దె ఆ ఒక్క గదికి. నాదే ఆ గది. కిటికీ దగ్గరకు వెళ్ళి నుంచుంటే అద్భుత దృశ్యం కన్నుల పండువైనది. నీరెండలో ఎంతో దూరాన ఉత్తర దిశను దట్టమైన మంచుగడ్డ పరచిన హిమాలయ శిఖరం ఎంత అందంగా ఉంది. కైలాస శిఖరమే అది అనుకున్నాను. ఇటువంటి చోట పనిచేస్తూ ఉండడం ఒక మహా అదృష్టం అనుకున్నాను. బగ్లాకు ఇంగ్లీష్లో అంత ప్రవేశం లేదు. ఆయన మరునాడు శాసనసభలో అడగదలిచిన ప్రశ్నల భావం హిందీలో చెప్పి ఇంగ్లీష్ చేసి టైపు చేయమన్నాడు. వానిని అసెంబ్లీ కార్యదర్శికి పంపుతూ వ్రాయవలసిన ఉత్తరమును టైపు చేశాను. ఇంకా ఏవేవో చిన్న చిన్న ఉత్తరాలు టైప్ చేసి వారి సంతకం తీసుకున్నాను. ఇంకొక గడియలో ఆయన అసెంబ్లీకి వెళుతూ, ఈవేళకు ఇంకా నాకు నీ పనుండదు, రేపు ఉదయమే, నీ ఉండాలంటే ఇక్కడే ఉండిపో, ఆ బెల్ నొక్కితే హోటల్ మేనేజర్ వచ్చి నీకు కావలసినవన్నీ సమకూరుస్తాడు అని వెళ్ళిపోయారు. మరునాడంతే, పావుగంట కంటే ఎక్కువ పనిలేదు. మూడవ రోజు ఉదయం ఆయన నాకు వేరే పని పురమాయించారు. సర్ ఫిరోజ్ ఖాన్ నూన్ ఇక్కడికి వచ్చి నన్ను కలుసుకుంటానన్నారు. ఇంతవరకు రాలేదు. ఎక్కడ ఉన్నారో కనుక్కో. ఒకవేళ ఇంకా సిమ్లాయే వచ్చుండకపోతే ఇదిగో ఈ అడ్రస్కి టెలిగ్రామ్ ఇయ్యి అన్నారు.
అసెంబ్లీకి వెళ్తూ ఓ ముప్పై రూపాయలు నా చేతిలో పెట్టి, ఈ చోట్లకు పచ్చి బఠాణీ గింజలు, యాపిల్ పండ్లు పంపించు అని ఆ చిరునామాలిచ్చారు. ఫిరోజ్ ఖాన్ ఆ ఉదయమే సిమ్లా వచ్చారని తెలిసింది నా వాకబు వల్ల. నూన్తో టెలిఫోన్లో మాట్లాడి ఆయన అసెంబ్లీలోనే బగ్లాను కలుసుకునేట్టు ఏర్పాటు చేశాను. ఆ ఫిరోజ్ ఖాన్ నూన్యే ఇప్పుడు పాకిస్తాన్లో ప్రధాన ఉద్యోగి. బగ్లా నియమించినట్టు కూరలు, పళ్ళు, బంగీలు కట్టించి ఆయా అడ్రస్లకు పంపి తిరిగి సెసీల్ హోటల్కు వచ్చాను నేను. నేను నా గదిలో ప్రవేశించిన కాసేపటికి బగ్లా కూడా వచ్చారు. తొందర తొందరగా, అసెంబ్లీ ప్రోరోగ్ అయ్యింది, నేను కారులో కాన్పూర్ వెళ్ళిపోతున్నాను వెంటనే అన్నారు. నన్ను తర్వాత రైల్లో రమ్మంటారు. సిమ్లా నుంచి ఇంకా కాన్పూర్లో కాబోలు నా నివాసం. కాన్పూర్ ఊరు ఎలా ఉంటుందో అనుకుంటూ ఉండగా ఆయన నా దగ్గరకు వచ్చి, బంగీలకు డబ్బు సరిపోయిందా, నేను నీకింకేమైనా ఇయ్యాలా అన్నారు. నా వద్ద మిగిలిన రూపాయి పావలా చిల్లర బల్లపై ఉంచి రసీదులు పోస్ట్లో పంపాను అన్నాను. అప్పుడు ఆయన జేబులో నుంచి నూట యాభై రూపాయలు తీసి నాకిస్తూ, ఇదిగో నీ జీతం, ఇంకా నేను నీకేమైనా ఇవ్వవలసి ఉంటుందా అన్నారు. నేను నిర్ఘాంతపోయాను. ఎన్నేళ్ళో ఉంటుంది అని ఉవ్విళ్ళూరిన ఉద్యోగం మూడు రోజుల్లో పూర్తయిపోయిందా? ఏమి, నేను కాన్పూర్ వస్తాను, మీ వద్దనే పనిచేస్తాను అన్నాను. ఆయన, అబ్బే అక్కడ వేరే పెద్ద ఆఫీసు ఉన్నది, చాలామంది ఉన్నారు నా పనులు చూడ్డానికి అన్నారు. ఒక్క క్షణం ఆగి, నీకు కావలసిన సర్టిఫికెట్ టైప్ చెయ్యి, సంతకం చేస్తాను అన్నారు. నేను మిషన్ వద్ద కూర్చొని సర్టిఫికెట్ టైప్ చేశాను. నన్ను గురించి నేను ప్రశంసించుకుంటూ వ్రాయడం వింతగానే తోచింది. ఆయనకు చదివి వినిపించాను. బేష్, సరైన మాటలు రాశావు అంటూ ఆ కాగితం మీద సంతకం చేసి కారులో వెళ్ళిపోయారు. నేను నా టైప్రైటరు మిగిలాం. మింట చుక్కల దృశ్యమాయెను, చేతికందెడు పూలు వాడెను, సారహీనపు జీవితమునకు కోరికలే మిగిలెన్. ముగిసిచనె నూరేళ్ల బ్రతుకిటు మూడు నాళ్లకే ముక్కలాయెను, మ్రోడు మ్రానై పూయకుండగ వాడి తూలిన తీవయై. తళుకు బంగరు తారలేలా, తలకు మీరిన తలపులేలా, వలచి పొందగ గగన సుమములు కలయ జీవితము అన్నాడు స్నేహితుడు కృష్ణశాస్త్రి. అతను ఆ పంక్తులు వ్రాసినప్పుడు కలలోనైనా అనుకునుండడు తన ఒకానొక స్నేహితుని జీవితంలో ఈ మాటలు ఇంత నిజమవుతాయని.
సిమ్లాలో ఉండగా ఎమ్మెల్యే రెడ్డిగారు నాకు స్నేహితులయ్యారు. వారికి ఓ ఏడేళ్ల అమ్మాయి ఉండేది. కనకపు బొమ్మ, పసిడి విగ్రహం, బంగారు తల్లి ఆ పాప. రెడ్డిగారు అసెంబ్లీ స్టేషన్కి బయలుదేరి వస్తుంటే ఏ కారణం వలనో ఆయన భార్య ఆయనతో కూడా రాలేకపోయారు. పాపాయి మాత్రం పట్టుబట్టి తండ్రితో ప్రయాణమై వచ్చింది. తల్లి కోసం బెంగపెట్టుకోలేదు. తండ్రిని విడిచి నిమిషం ఉండేది కాదు. మాట్లాడిస్తే చాలు కిలకిలా నవ్వేది ఆ పాప. కొన్ని వారాలకు కృష్ణాపత్రికలో నా కథ అచ్చయి వచ్చింది. తీరని వెత అనే రచన. సీతాపతి అనే ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిలర్ జీవితంలో ఏదో గొప్ప నిరాశకు పాలై గాయపడిన హృదయంతో కాస్త ఉపశమన నిమిత్తం బెంగుళూరులో ఉన్న చిన్ననాటి స్నేహితుణ్ణి చూడ్డానికి వెడతాడు. ఆ స్నేహితుడు ఊళ్ళో ఉండడు. కాని ఆ స్నేహితుని భార్య సీతాపతికి తన భర్తకు గల అన్యోన్యమైన విశేష మైత్రిని తెలిసిన ఆమె సీతాపతిని తన భర్త తరఫున చాలా ఆదరిస్తుంది. ఆమె గొప్ప సంస్కారి. ఇతరుల మనస్సును ఇట్టే అర్థం చేసుకోగలదు. రెండు నాళ్ల పరిచయంతో ఆమెకు తన భర్త స్నేహితుని ఎడల ఎంతో సానుభూతి కలుగుతుంది. ఏకోదరి అయిన సోదరిలా అతన్ని మన్నించి అతనితో మాట్లాడుతూ అతని ఉదంతం తెలుసుకుంటుంది. ఆమెకు ఆరేళ్ల అమ్మాయి ఉంటుంది. అందాల రాశి ఆ పిల్ల. సిమ్లా మామయ్య, సిమ్లా మామయ్య అంటూ ఆప్యాయతతో పిలుస్తూ అతని ఒళ్ళో వచ్చి కూర్చుని ఊరికే ఎన్నో ఎన్నో కబుర్లు చెబుతుంది ఆ పాప. ఇక రెండాళ్లకు సీతాపతి స్నేహితుడు వస్తాడు. ఒక రెండు పూటలు బెంగుళూరులోనే ఉండి మరో చాలా పెద్ద ఉద్యోగం పైన విదేశానికి బయలుదేరుతాడు సీతాపతి. పెద్ద ఉద్యోగం, ఎంతో సిరి సంపద, ఎంతో కీర్తి. అయినా ముఖ్యమైన విషయంలో అతని జీవితంలో కలిగిన వెల్తిని ఆ భార్యాభర్తలు ఇద్దరూ గుర్తించి అతను ప్రయాణ సన్నాహంలో ఉండగా వారి అమ్మాయిని కూడా అతనితో ప్రయాణం చేస్తారు. వారి సద్భావాన్ని గ్రహిస్తాడు అతడు. కాని వారి త్యాగాన్ని స్వీకరించడు. ఒంటరిగానే విదేశానికి వెళ్ళిపోతాడు. పూజ్యులు శ్రీ ముట్నూరు కృష్ణారావు కోరికపైన వారికి నేను పంపిన ఈ రచన కృష్ణాపత్రికలో వెంటనే అచ్చైనది. ఇక మీదట సాహిత్య సృష్టిలో నిమగ్నుడను కావాలి అని సంకల్పించుకున్నాను. కాని అప్పటికీ మరేదీ వ్రాయలేకపోయాను. తరువాత సిమ్లాలో వర్షాలు మరీ అధికమై ఆఫీసులన్నీ ఢిల్లీ తరలివచ్చాయి. చివుకుల నారాయణరావుతో కలిసి నేనున్నూ ఢిల్లీ వచ్చివేశాను. ఢిల్లీ చేరిన రెండు రోజులకు నా బెంగుళూరు ఇన్స్టిట్యూట్ స్నేహితుడు మీర్ చందాని ఢిల్లీ వస్తున్నాడని అక్కయ్యకు ఉత్తరం వచ్చింది. ఉత్తరం చదువుతూ అక్కయ్య నాతో అన్నది, మీర్ ఢిల్లీ వస్తున్నాడు, నీకిదివరకే చెప్పుండాలి. నేను నేను అతన్ని పెళ్లి చేసుకుంటున్నాను. అతను మద్రాసు వెళ్ళి నాన్నగారి అనుమతి పొంది ఇక్కడకు వస్తున్నారు అన్నది కాస్త సిగ్గుతో ఎంతో సంతోషంతో.
నా ఆనందానికి మేరలేదు. నా ప్రాణ స్నేహితుడు మా బావ కావడం ఎంత బాగుంటుంది. వారిద్దరి మధ్య అన్యోన్యమైన సుహృద్భావం ఏర్పడినట్టు నాకు తెలియను. ఇంచుమించు పదేళ్ల క్రితం కలిగిన పరిచయం నానాటికి స్నేహంగా అతిశయించి ఈనాటికి ఇలా ఫలశ్రుతి పొందినది ఎంతో మంచి విషయం. ఇంకో వారం రోజులకు నాన్నగారి వద్ద నుంచి నాకు ఉత్తరం వచ్చింది. శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు ఉద్యమంలో నాయకులు. నేడో రేపో ఆయన అరెస్టయి కారాగృహానికి వెళ్లనున్నారు. ఇన్నాళ్లు బెజవాడ కేంద్రంగా వారు మన ఇన్సూరెన్స్ పని చూస్తున్నారు. వారి స్థానంలో నీవు బెజవాడలో ఉండి ఆ పనంతా చూస్తూ ఉంటే బాగుంటుంది. ఆంధ్రదేశమంతటా తిరిగి ఈ ఇన్సూరెన్స్ కంపెనీని వృద్ధిలోకి తేవడానికి అవకాశమున్నది. నీవు వెంటనే బయలుదేరి రావాలి అని వ్రాశారు. ఈ ఇన్సూరెన్స్ పనికి ఇదివరకు నేను తరిఫీదైన విషయాలకి ఎంతో తేడా ఉంది. ఎలా నిర్వహింపగలనా ఈ పని అని మొదట సందేహించాను. ఈ మాట చివుకుల నారాయణరావుతో చెబితే ఆయన అన్నాడు, మరేం పర్వాలేదు, నీకు మంచి పర్సనాలిటీ ఉన్నది, ఎంతో ఆకర్షణీయంగా ముచ్చటించే నేర్పు ఉంది, నీ వంటి విద్యావంతులు ఈ వ్యాపకంలో రాణిస్తారు, అధైర్యపడకు అన్నారు. నాన్నగారు నియమించిన పని శ్రద్ధతో చెయ్యాలి. ఏ పనిలో అయినా మనసార కృషి చేస్తే ఫలితం మాట మనం పాటింపనక్కరలేదు. కౌశలంతో చేసిన కృషి యోగంగా పరిణమిస్తుంది అని నాకు నేనే ధైర్యం చెప్పుకొని బెజవాడకు రైలెక్కాను. నాకు నిజంగా ఢిల్లీ విడిచి రావాలని లేదు. ముందు ఏమవుతుందో, ఎటువంటి తుపాన్లు వస్తాయో ఈ జీవితంలోకి అనే బెంగ ఆవహించింది నన్ను. కాని ఒక వంక గొప్ప ఆశ లేకపోలేదు. అడయార్లో నాకు కలిగిన శిక్షణ వల్ల ఈ జీవితాన్ని ఒక అమూల్యమైన అవకాశంగా పరిగణించే నాకు రానున్నవి మంచి రోజులే అనే గొప్ప విశ్వాసం ఉంది. ఎన్ని మెలికలు తిరిగినా నది చివరకు సముద్రం చేరకుండా ఉంటుందా అనే గొప్ప నమ్మకం నాకెంతో ధైర్యమిచ్చింది. ఆ ధైర్యంతోనే తిరిగి తెలుగు భూమిలో అడుగుపెట్టాను.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.